కానబోసిన ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఏల వేలాది స్థుతులు నీకు నాయన. కూడి వచ్చిన కావలసిన అవసరతలు తీర్చుటకు సహాయము దయచేయండి ప్రభువా. అలాగే ఎట్టి వ్యాధిగ్రస్తులైన యేసునామములో స్వస్థతలు కలుగును గాక. ఎయిడ్స్ అన్నా, క్యాన్సర్ అయినా, పెద్ద జబ్బు, కాలు నొప్పులు, కీలు నొప్పులు, మోకాలు నొప్పులు, తెల్ల మచ్చ, నల్ల మచ్చ, పొడ, పాము కరిచిన, ఎన్నుతైన గుండెపోటు, గుండాటు, గుండెలో రక్త కణాలు ఆడకపోయినా, చక్కెర పచ్చ దేవుడు, చెంకలో కాయలు ముట్టు, ఛాతిలో కాయలు ముట్టు, కడుపులో కాయలు ముట్టు, కిడ్నీ రాళ్ళు, ఊపిరితిత్తులు ముట్టు, పసతిత్తు, అరికాలు సురుకు, థైరాయిడ్ తీసేయండి. పాడిని దీవించండి, పంటలు దీవించండి, వాహనాలు దీవించండి, చెరువులు దీవించండి, వృత్తి పనులు, చేతి పనులు, వ్యాపారాలు దీవించండి. బిడ్డలకు నాయన ఇచ్చిన వాహనాల సమృద్ధికి రసాయన. పిల్లలు చదువుకున్నారు, వారి పరీక్షల్లో మీరున్నారు, దిద్దుదమైన మంచి మార్కులు తెచ్చి చేతి పనులు దీవించండి ప్రభా. ఏ బిడ్డలు ఏ తలంపు కలుగు నీ అయ్యా ఆకాశం వైపు చేతులెత్తి మొరపెడుతున్నారు. మొరపెట్టగా మీరు ఆశీర్వదించే దేవుడు నాయన. ప్రభా, అలాగే రుణస్థులైన బిడ్డలు రుణములు నైనా నూరు గుండెలు ఇచ్చి రుణాలు కొట్టివేసిన దేవుడు. మరి గృహాలు కట్టుకున్న బిడ్డలకు లోన్లు ఇవ్వరు, వచ్చుటకు సహాయం దయచేయండి. మరి నాయన ఆయా గృహాలు సరి చేసుకొని మరి గృహములో నా తండ్రి ఏదైతే కొరతగా ఉన్నదో అయ్యే సమకూర్చుడు పనివారిని పంపించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకొని, వృద్ధులు జ్ఞాపకం చేసుకొని, బాలులు జ్ఞాపకం చేసుకొని నాయన, ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చిన కార్యాలన్నీ నెరవేర్చండి దేవుడు నాయన. అలాగే గర్భం లేని స్త్రీలకు గర్భఫలం దీవించండి. గర్భంతో తల్లి బిడ్డ క్షేమం సహాయం దయచేయండి. హాస్పిటల్ ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, సుఖ డెలివరీ సహాయం దయచేయండి ప్రభా. అట్లాగే నాయన గుడివాడ ప్రాంత సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసి నెరవేర్చమని అయా పరిశుద్ధులు యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేస్తూ వారు చేస్తున్న పనుల్లో తోడుగా ఉండి, పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. అయ్యా మీరు నడిపించడానికి సాయం దయచేయండి. అయ్యా మమ్మలను మా బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాను, మీరు ఆశ్రయించి దీవించమని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.